ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మాఘమాసంలో 10వ తారీఖు ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ 18వ తారీఖు ఫిబ్రవరి వరకు కూడా మనం గుప్త నవరాత్రులని జరుపుకుంటూ ఉంటాం. సరే, గుప్త నవరాత్రులు అంటేనే Rajasyamala అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటాము. అలాగే చాలామందికి మంత్రదీక్ష ఉన్నవారు అందరూ కూడా ఇక్కడ Rajasyamala అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. వారి మంత్ర సాధన చేస్తూ ఉంటారు, హోమాలు చేస్తూ ఉంటారు, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. సరే, అసలు ఎందుకు ఇంత మనం ఈ Rajasyamala గురించి మనం చెప్పుకోవాలి, ఎందుకు గుప్త నవరాత్రుల గురించి చెప్పుకుంటున్నాము అని అంటే, ఎవరికైనా సరేనండి, జీవితంలో మనం ఏం కోరుకుంటాం? హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటాం, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉండాలని కోరుకుంటాం, సుఖ సంతోషాలతోటి ఉండాలి అని చెప్పి కోరుకుంటాం. కాబట్టి సుఖ సంతోషాలతోటి ఉండాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా భగవంతుని అనుగ్రహం మనకి ఖచ్చితంగా కావాలి. సరే, అన్నీ ఉన్నా కూడా మాకు అన్నీ మేము ఎన్నో చేసేసాము, లేకపోతే ఎన్నో పూజలు చేసేసాము, ఎన్నో వ్రతాలు చేసేసాము, దీన్ని మనం పక్కన పెట్టేద్దాం. కానీ అసలు ఎందుకు చేసుకోవాలి అని మనం తెలుసుకుంటే మనకు కూడా కొంచెం ఉత్సుకత వస్తుంది, మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, ఈ ఫలానా హోమం చేసుకుందాము, దీని వలన మనకి ఇలాంటి లాభం కలుగుతుంది, లేదా మనకి ఎక్కడైనా ఆటంకాలు ఉన్నాయి, ఆటంకాలు తొలగిపోతాయి, ఇలాంటి ఆలోచన మనకి కలుగుతుంది. అమ్మ అనుగ్రహం ఉంటే ఎటువంటి ఆటంకం ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి కష్టమైనా కూడా అమ్మవారు సునాయాసంగా తీసేయగలరు. సరే, ఇప్పుడు Rajasyamala అనగానే చాలామందికి వచ్చే ఆలోచన ఏంటంటే, మినిస్టర్లు చేసుకుంటారు కదా, రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్న వాళ్ళు చేసుకుంటారు కదా, మనకెందుకు అన్న ఆలోచన కూడా వస్తుంది. అసలు అమ్మవారి ఆరాధన ఎందుకు చెయ్యాలి, లేకపోతే అమ్మవారి గుప్త నవరాత్రులు మనం ఎందుకు సాధన చెయ్యాలి అనేది మనం తెలుసుకుంటే ఆటోమేటిక్గా అసలు అందరూ మొదలు పెట్టేస్తారు. ఇక్కడ రాజ్యాధికారం కోసమే కాదు. ఇప్పుడు ఉద్యోగస్తులే చూద్దాం. ఉద్యోగస్తులు ఎప్పుడైనా ఒకటే లెవెల్లో ఉండాలనుకుంటారా? వాళ్ళు పదవి ఇంకా పెరుగుతూ ఉండాలని కోరుకుంటారా? వ్యాపారస్తులు ఉన్నారు, స్టార్టింగ్ లెవెల్లోనే ఉండాలనుకుంటామా, ఇంకా పైన లెవెల్కి ఎదగాలని అనుకుంటామా? కాబట్టి పదవిలో ఉన్నతి కావాలి, పదవిలో నాకు మంచి పవర్ కావాలి. ఎవరైనా అదే కదా కోరుకుంటాం, పవర్ కావాలనుకుంటాము, మంచి గుర్తింపు కావాలని కోరుకుంటాం, అలాగే మంచిగా మనకి పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకుంటాం. మీరు గనక ఇవన్నీ కోరుకుంటుంటే, మాకు ఇవన్నీ కావాలి అని అనుకుంటే అమ్మవారిని ఈ 9 రోజులు కూడా ఆరాధించండి. సరే, రెండో విషయం ఏమిటి, ఎవరికైనా సరే రావాల్సిన పదవులు రాలేదు, లేకపోతే ఎవరికైనా సరే ఎక్కడో అక్కడ ఆటంకాలు కలిగాయి, లేదా రావాల్సిన ఇంక్రిమెంట్స్ రాలేదు, ఇలాంటివి జరుగుతుంటే కూడా అమ్మవారిని ఆరాధించాలి. సరే, దీంతో పాటు చాలామంది పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. సరే, వారికి ఈ మధ్య ఈ ఆటిజం అనేది కొంచెం చాలా ఎక్కువగా మనకి కనపడుతోంది. అయితే నేనేమంటానంటే, ఆటిజం అనేది ఇప్పుడు పిల్లలు క్వైట్గా ఉండంగానే సరే ఇది దీన్ని రేట్ చేసే విధానం కూడా సరే డాక్టర్స్ చూసుకుంటారు. బట్ పేరెంట్స్ అయితే చాలా వరకు వరీ అవుతూ ఉంటారు. అయ్యో మా అబ్బాయి మాట్లాడట్లేదనో, మా అమ్మాయి మాట్లాడట్లేదనో, రైమ్స్ చెప్పట్లేదనో, నలుగురిలో కలవట్లేదనో, ఇంకా కొంచెం హెసిటేట్ చేస్తుందనో, లేదా మనం పెద్దవాళ్ళమే ఉన్నాం, ఇంటర్వ్యూకే వెళ్ళాలి, మనకు అక్కడ ఎన్ని స్కిల్స్ ఉన్నా మనలో మాట్లాడే అంత స్కిల్ ఉండదు. ఒక్కొక్కసారి మనం చాలా క్వైట్గా ఉంటాం, నలుగురిలోకి వెళ్ళిన తర్వాత మనలో ఉన్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎగ్జిబిట్ చేయలేం, వాటి గురించి మనం మాట్లాడుకోలేం. ఇలాంటి వాళ్ళు ఎవరైతే మాట్లాడలేని వాళ్ళు ఉంటారో, అంటే నా ఉద్దేశం ఎవరైతే వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోలేని వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్ళి ఇంటర్వ్యూలని సక్సెస్ఫుల్గా క్రాక్ చేయలేని వాళ్ళు ఉంటారో, లేకపోతే పబ్లిక్లో మాట్లాడే, ఇప్పుడు చాలాసార్లు ఎవరైనా మనకి మాట్లాడుతుంటే మనం అసలు మొత్తం వాళ్ళని అలాగ చూస్తూ ఉండిపోతాం, వింటూ ఉండిపోతాం కదా. కాబట్టి అలాంటివి మనకి కావాలి. నేను కూడా మాట్లాడుతుంటే నలుగురు నన్ను వినాలి, లేదా నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను చాలా చక్కగా ప్రజెంట్ చేసుకోవాలి, లేదా విద్యార్థులే ఉన్నారు వాళ్ళకి ఏవో ఎలక్యూషన్స్ ఉంటాయి, కాంపిటీషన్స్ ఉంటాయి. సో ఇలాంటివి ఏవైనా సరే మీ పిల్లలు కానీ, మీరు కానీ, లేక ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఉద్యోగస్తులు కానీ, మీకు గనక చక్కటి మెమరీ పవర్ కావాలన్నా, లేకపోతే మీ విద్యార్థులు మీ సంతానము చక్కటి విద్యా బుద్ధులు నేర్చుకోవాలన్నా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఎగ్జామ్స్ టైంలో మంచి పర్ఫార్మెన్స్ చూపించాలన్నా కూడా ఈ గుప్త నవరాత్రులలో అమ్మవారి ఆరాధన చెయ్యాలి. సరే, ఇంకోటి ఏంటంటే చాలా వరకు భార్యాభర్తల మధ్యన కూడా కంపారిటివ్లీ చాలా ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎలాగా? అమ్మవారి ఆరాధనతోటి సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి బేసిక్గా చాలామంది ఏమడుగుతారంటే వశీకరణం ఉంటుంది కదండి, వశీకరణం చేస్తే వశమైపోతారు కదా అని. అలా కాదండి, ప్రేమానురాగాలతోటి భర్తని కానీ భార్యని కానీ గెలవగలం, అంతేగాని వశీకరణం ఇలాంటివి చేయటం వల్ల కాదు. బట్ ఇక్కడ అమ్మవారిని ఆరాధించటం వలన మనము ఏది మాట్లాడితే అంటే మనం ఎంతో విచక్షణ జ్ఞానంతో మాట్లాడతాం అన్నమాట. అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే అమ్మ మన చేత ఎక్కడా కూడా పొల్లు పోనివ్వదు, అంత జాగ్రత్తగా మాట్లాడతాం, అంత చక్కగా మాట్లాడతాం. కాబట్టి ఎక్కడైనా సరే గొడవలు వచ్చాయి అనుకున్నా కూడా ఎవరైతే అమ్మవారి ఉపాసన చేస్తూ ఉంటారో వారికి ఆ విచక్షణ జ్ఞానం వచ్చి వారు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి భార్యాభర్తల మధ్యన కూడా చాలా చక్కటి అన్యోన్య దాంపత్యం కావాలి, మేము మంచిగా మా ఇద్దరి మధ్యన కంపాటబిలిటీ ఉండాలి అని కనుక అనుకుంటే చక్కగా మీరు ఈ 9 రోజులు కూడా అమ్మవారి ఆరాధన చేయాలి. సరే, ఇంత మనం చెప్పుకుంటున్నాం గనక ఈ 9 రోజులు మేము ఈ గుప్త నవరాత్రుల్లో Rajasyamala హోమము తలపెట్టాం. అయితే మేము దీన్ని కూడా ఇంకా చాలా అంటే ఉట్టి అమ్మవారి హోమంగా కాకుండా మేము దీన్ని ఎలా మొదలు పెట్టాము అని అంటే లక్ష్మీ గణపతి హోమంతో మొదలు పెట్టాం. ఏ హోమమైనా అలాగే మొదలు పెడతారు, గణపతి హోమంతో మొదలు పెడతారు. సరే, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండటం కోసం, మానసిక ప్రశాంతత కోసం, అలాగే చాలా వరకు ప్రతికూలమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకు మనం చెయ్యాలా, మనం పెట్టాలా, మనం పూజ చేయకపోతే ఇక్కడ ఏమీ జరిగిపోదా, ఇలాగ ఏవో చాలా మాటలు అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏంటంటే అలాంటి మనం పూజ కూర్చున్నప్పుడు కూడా మనకి ఎటువంటి ప్రతికూల ఆలోచన రాకూడదు. అందుకని ఏంటంటే ఏదైనా ఒక హోమం తలబెట్టినప్పుడు అది చాలా పెద్ద కార్యం. అలాగే మనము విశేషంగా మన కోసం చేసుకుంటున్నాం, మనకున్న కష్టాలు పోవాలనో మనకున్న ఇబ్బందులు తొలగిపోవాలనో అమ్మవారి పాదాలు పట్టుకుంటున్నాం. అందుకని ఏంటంటే ఆ టైంలో మనకి ఎటువంటి ప్రతికూల ఆలోచన లేకుండా ఉండాలి. అలాగే ఆరోగ్యము, ఆర్థికంగాను విద్యాపరంగాను కూడా మంచి ఉన్నత స్థితి కావాలని చెప్పి మనం ఇక్కడ వినాయకుడిని ఆరాధించడం జరుగుతుంది, గణపతిని ఆరాధించడం జరుగుతుంది. ఎప్పుడైతే గణపతి యొక్క హోమం చేస్తామో ఆటోమేటిక్గా మనలో ఉన్న నెగటివిటీ ఏదైతే ఉంటుందో, నెగటివ్ ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. మేము మొత్తం 5 సెగ్మెంట్స్గా పెట్టుకున్నాం. ఒకటి సరే గణపతి, రెండోది ఏంటి అని అంటే వారాహి అమ్మవారి ఆరాధన. సరే, ఇక్కడ వారాహి అనగానే అందరికీ తెలుసు, అమ్మవారు కూడా మనకి మంచి శత్రువుల్ని నిర్మూలిస్తుంది. అలాగే భూ సంబంధమైన వ్యవహారాలలో, లేకపోతే ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎక్కడైనా ల్యాండ్స్, పెద్ద పెద్ద హ్యూజ్ ల్యాండ్స్ కనుక మీకు స్టక్ అయిపోయి ఉన్నా, సేల్ కాకపోతున్నా, లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్గా ఇబ్బందులు పడుతున్నా, అలాంటి వారందరూ కూడా ఇక్కడ వారాహి అమ్మవారి ఆరాధన. కాబట్టి గణపతి హోమము, తర్వాత వారాహి, ఆ తర్వాత బగళాముఖి కూడా చేస్తున్నాం. బగళాముఖి చేయడం వల్ల ఏంటి అని అంటే ఇక్కడ బేసిక్గా కోర్టు పరమైన విషయాలు ఉన్నాయనుకుందాం, ఆస్తి తగాదాలు ఉన్నాయనుకుందాం, మీకు రావాల్సిన సొమ్ము ఎవరో ఒకళ్ళు ఇవ్వకుండా మీ యొక్క దాయాదులే, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళే, మీ చుట్టాలే, మీ ఫ్రెండ్సే మిమ్మల్ని గనక మోసం చేస్తూ ఉంటే, మీకు రావాల్సిన అమౌంట్ కనుక రాకుండా ఉంటే చాలా వరకు మీరు ఏం చేస్తారు, కోర్టుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా అపోనెంట్ పార్టీ ఎవరైతే ఉన్నారో వారు మీ ముందర మాట్లాడలేని స్థితిని ఈ బగళాముఖి కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే కోర్టు విషయాలు ఏవి ఉన్నా సరే మీరు అమ్మవారి ఈ బగళాముఖి ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే సక్సెస్ని ఇస్తుంది ఆవిడ. బేసిక్గా ఏంటి అని అంటే మీకు శత్రువుల పైన విజయాన్ని ఇవ్వటము, అలాగే శత్రువులు మీ పైన ఎటువంటి చెడు చేయకుండా ఉండటము, చెడు మాట్లాడకుండా ఉండటము, అలాగే చాలా వరకు ఆపదలు కానీ అపవాదులు కానీ, అలాగే అసహజంగా అంటే ఒక్కొక్కసారి సడన్గా ఎవరైనా ఎక్స్పైర్ అయిపోతారు, వాటికి రీజన్స్ ఉండవు, ఏదో ఒక కారణం ఉంటుందన్నమాట. యాక్సిడెంట్స్ అయ్యాయనో, సడన్గా ఆరోగ్యం బాగాలేదనో ఇలాంటివి. కాబట్టి ఏంటంటే ఇలాంటివి కొంచెం ఏవైనా సరే మనని కొంచెం కుదుపుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే బగళాన్ని చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి ఆపదల నుంచి కూడా అమ్మవారు మనని చాలా బాగా గట్టెక్కిస్తుంది. ఇంకా మనం తర్వాత చేసేది Rajasyamala. సరే, Rajasyamala అనగానే ఇందాకే చెప్పుకున్నాం కదా, ఇన్ని క్వాలిటీస్ మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ అమ్మవారు పదవిని ఇస్తుంది, పేరు ప్రఖ్యాతులను ఇస్తుంది, వశీకరణ శక్తిని ఇస్తుంది, ఆర్థికంగా అనుకూలతనిస్తుంది, భోగభాగ్యాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ 9 రోజులు కూడా, 9 రోజుల్లో ఏ రోజు కుదిరితే ఆ రోజు చక్కగా అమ్మవారి హోమం తలపెట్టండి. అలాగే ఇది మా ఒక దీనిలోనే మేము చేయాలని సంకల్పం చేసుకున్నాం కనుక నచ్చిన విధంగా మీరు వచ్చి కూర్చొని చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు ప్రత్యేకించి ఇక్కడ సరే వీటితో పాటు రుద్రహోమం అనేది ఎలాగో చేస్తాము కాబట్టి రుద్రహోమం చేయటం వలన ఇది మొత్తానికి మీకు ఒక మంచి కంప్లీట్ పిక్చర్ అనమాట. రుణాలు మాఫీ అయిపోతాయి, అలాగే అన్నిట్లో విజయం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ బేసిక్గా ఈ హోమము 9 రోజులు కూడా జరుగుతుంది. మీరు బుక్ చేసుకోవచ్చు, మీకు ఏ రోజు కుదురుతుంది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. దీంతో పాటు మేము ప్రతిరోజు కూడా ఇన్ని నక్షత్రాల వారికి మేము చేస్తాము. అంటే ప్రత్యేకంగా మీరు ఏదైనా ఒక నక్షత్రంలో గనక పుడితే ఆ నక్షత్రానికి ఆ వారం కూడా మేము స్పెసిఫై చేయటం జరిగింది. ఇది మీకు నా యూట్యూబ్లో, నా ఛానల్లోనే మీకు పోస్ట్ చేసి కూడా కనపడుతుంది. కాబట్టి మీరు మీ నక్షత్రానుసారంగా మీరు ఆ రోజును కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటారు, ఎందుకంటే మేము కూడా చాలా మందిని కలపాలని అనుకోవడం లేదు. కాబట్టి ఏంటంటే మీరు తొందరగా బుకింగ్ లాంటిది చేసుకుంటే ఇక్కడ మాకున్న పండితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా బాగా, అంటే వీరందరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధనలో ఉన్నవాళ్ళే, అమ్మవారి దీక్ష తీసుకున్నవారు. కాబట్టి వారు అంటం ఏంటంటే లోక శ్రేయస్సు కోసం. అలాగే చాలామందికి తెలీదు ఈ గుప్త నవరాత్రులను అమ్మవారి ఆరాధన చేయటం వలన విశేషమైన సిరి సంపదలు పొందొచ్చు అన్న విషయం చాలామందికి తెలియదు. కాబట్టి వారు అలా చెప్పటం, అలాగే మేము ఇది చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేయటం కూడా జరిగింది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము నంబర్ స్క్రోల్ చేస్తాము, ఆ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు, అలాగే మీరు బుక్ చేసుకోవచ్చు. నమస్తే.